మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman T V. నేను మీ సుప్రసాద్. సాక్షి ఛానల్లో డిబేట్లో Amaravati రాజధానిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజులపై స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడి సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి ఆధ్వర్యంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. నాతవరం మండలం ఎర్రవరం గ్రామ సర్పంచ్ సత్యవతి, మాకవరపాలెం సర్పంచ్ శిరీష, నియోజకవర్గానికి చెందిన మహిళలు కలిసి నర్సీపట్నం పట్టణ పోలీస్ స్టేషన్లో ఇన్ఛార్జి సిఐ రేవతమ్మ, ఎస్ఐ రమేష్లకు ఈ ఫిర్యాదును అందజేశారు. ఫిర్యాదులోని ముఖ్యాంశాలు ఏమిటంటే, సర్పంచ్ సత్యవతి మాట్లాడుతూ జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదున సాక్షి ఛానల్లో నిర్వహించిన డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజులు Amaravati దేవతలకు రాజధాని కాదు, వేశ్యలకు రాజధాని అని చేసిన వ్యాఖ్యలను తమను తీవ్రంగా బాధించాయని వారు తెలిపారు. ఈ వ్యాఖ్యలు ప్రత్యేకంగా దళిత మహిళలను లక్ష్యంగా చేసుకొని అవమానించేలా ఉన్నాయని, ఇది సమాజానికి ఆందోళన కలిగిందని పేర్కొన్నారు. Amaravati లో ఉన్న బౌద్ధ మతస్థూప ప్రాముఖ్యతను తక్కువ చేసి హిందూ మత దేవతలను అవహేళన చేసేలా చేసిన ఈ వ్యాఖ్యలు మతపరమైన చిచ్చుకు దారితీయవచ్చునని వారు ఆందోళన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ భారతరెడ్డిని తప్పుగా మాట్లాడినందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ చేబ్రోలు కిరణ్ను పార్టీ నుండి సస్పెండ్ చేయించి అరెస్టు చేయించారని, అదేవిధంగా అమరావతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టులను కూడా వెంటనే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ వ్యాఖ్యలు ప్రాంతీయ, మత, సామాజిక వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే ఉద్దేశంతో చేయబడినట్టుగా ఉన్నాయని మహిళలు తెలిపారు. Amaravati వేశ్యలకు రాజధాని అని పేర్కొనడం ద్వారా దళిత మహిళలను అవమానించడమే కాకుండా Amaravati ప్రజల గౌరవాన్ని, ఆ ప్రాంతానికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ని కించపరిచే ప్రయత్నం జరిగిందని వారు పేర్కొన్నారు. సాక్షి ఛానల్ యాజమాన్యం డిబేట్లో పాల్గొన్న జర్నలిస్టులు కలిసి Amaravati రాజధాని పరువు నాశనం చేయడానికి కుట్రపూరితంగా వ్యవహరించారని వారి ఫిర్యాదులో పేర్కొన్నారు. మీడియా వేదికగా తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, దళిత మహిళల పట్ల జరిగిన ఈ అన్యాయానికి సంబంధించి సాక్షి ఛానల్ యాజమాన్యంపై, సంబంధిత జర్నలిస్టులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఈ ఘటనపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కూడా వారు కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ చింతకాయల పద్మావతి, తాండవ చైర్మన్ కరక సత్యనారాయణ, జనసేన కౌన్సిలర్ అద్దేపల్లి సౌజన్య, మండల నాయకులు, నియోజకవర్గానికి చెందిన అనేక మహిళలు అనేక మంది మహిళలు పాల్గొన్నారు.
Amaravati లో దళితులు ఉన్నారు, వాళ్ళతో పాటు రాష్ట్రంలో ఉన్న దళితులందరినీ కూడా మీరు కించపరుస్తున్నారు. మొదటి నుంచి మీకు అలవాటేనండి. ఏంటంటే మన సుధాకర్ గారు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, డోర్ డోర్ డెలివరీ చేయడము, ఇలాంటివన్నీ కూడా మీకు అలవాటే కదా. మెయిన్ మీరు చేసే కాన్సెప్ట్ ఏంటంటే దళితుల మీద పెట్టారండి. మీరు ఫస్ట్ ఏమన్నారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళ వల్లే నేను గెలిచాను, వాళ్ళందరూ నా తోబుట్టువులు అని చెప్పారు. ఇదేనా సార్ మీరు చేసిన మర్యాద జగన్మోహన్ రెడ్డి గారు? ఈ విషయం కూడా మీకు మేము తెలియజేస్తున్నాము. దయచేసి మీరు ఏదో చెవిటోడు చెవులో శంఖ ఊదినట్టు అలా వినటం కాకుండా దయచేసి దీని మీద యాక్షన్ తీసుకుంటే మీరు రాష్ట్రంలో ఉన్నారని చెప్పి మేము కూడా ఆలోచించవలసి వస్తుందని కోరుకుంటున్నామండి. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మన వైఎస్ఆర్సీపీ నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆరో తారీఖున అయ్యింది, అంటే ఈ రోజు తొమ్మిదో తారీఖు. ఈ మూడు రోజుల నుంచి కథ విన్నట్టు వింటున్నారే తప్ప దాని మీద కనీసం స్పందించలేదు మీరు. అది మీరు ఒకసారి గుర్తించుకోండి సార్. రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలందరూ నా అక్క చెల్లెళ్ళు అన్నారు కదా, మరి అక్క చెల్లెళ్ళు అంటే అదేనా విషయము? ఈ అక్క చెల్లెళ్ళందరినీ వేషులు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే మీరు వినసొంపుగా వింటున్నారా అని అడుగుతున్నాం మేము. అది మేము అనుకోవడం అస మేము అనుకోవడం అసమర్థతలేండి. ఎందుకంటే తల్లిని చెల్లినే మీరు అవసరానికి ఉపయోగించుకొని విడిచిపెట్టిన వారు. మేము అనుకోవడం కూడా చాలా తప్పని మేము గమనిస్తున్నాము. అదే మా నాయకులకు వస్తే భారతీరెడ్డి గారిని చేబ్రోలు కిరణ్ అనే సోషల్ మీడియా కార్యకర్త జస్ట్ ఒక మాట అన్నారో లేదో అని చెప్పి మీరు ఓ హంగామా చేసేస్తే దానికి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆయన ఐదు సంవత్సరాలు కష్టపడ్డారండి. కానీ కనీసం ఆలోచించలేదు. ఆడతల్లులంటే నాకు దేవతలతో సమానం అనే ఒక నిబద్ధతతో మా చంద్రబాబు నాయుడు గారు ఆయన వెంటనే సస్పెండ్ చేశారు. ఆయనకి మీకు ఉన్న తేడా ఇదని మేము ఈ సందర్భంగా మరొకసారి చెప్తున్నామండి. మేడం అనిత గారు, మీకు ఒక మనవి చేస్తున్నాము. మీరు కూడా మాలాంటి మహిళ కాబట్టి ఎన్ని శిక్షలు ఉంటే అన్ని శిక్షలు వేసి వాడు ముక్కు పిండి తీసుకొచ్చి శిక్ష విధించవలసిందిగా మేము కోరుకుంటున్నామండి.
రాజధాని అని ఎంత అసభ్యకరంగా మాట్లాడారో మా అందరి మహిళల్ని కూడా మా మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడారు. మేమందరము కూడా స్త్రీలుగా ఇక్కడ మేము కూడి మేము ఇలా మాట్లాడడం జరుగుతుంది. మా ఆవేదన ఇలా వ్యక్తం చేసుకోవడం జరుగుతుందండి. అయ్యా వైఎస్ జగన్ జగన్ గారు, మీరు ఐదు సంవత్సరాల్లో చేసిన భాగోతం అంతా మాకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఇంకా కుళ్ళు రాజకీయాలు వదిలేయండి సార్ మీరు. ఎందుకంటే మీకు ఏమైనా ఉన్నాయంటే మీరు మీరు చూసుకోండి, కానీ ఇలా ఆడవాళ్ళని మధ్యలో లాగడం, ఈ కుళ్ళు రాజకీయాలు చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మాకు సత్తా లేక, మాకు మాట్లాడడం తెలియక మేమైతే ముందుకు రావట్లేదు అనుకుంటున్నారు, కానీ మా మా ప్రభుత్వం మీద గౌరవం చెప్పినా మేము ముందుకు రావట్లేదండి. చంద్రబాబు గారు ఉన్నారంటే వారు మహిళల్ని ఎంతగానో వాళ్ళు వాళ్ళు మర్యాదిస్తారు.
గ- గ- గత గతంలో ఏం జరిగిందో ఇప్పుడు ఆ, మా సహోదరి చెప్పారు. ఆ విధంగా మేము ఏదైనా కూడా మేము ఆలోచించి మేము ముందుకు అడుగు వేస్తాము. అయితే Amaravati లో కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారండి. ఆ, ప- మొత్తం ఎస్సీ ఎస్టీ వాళ్ళని కూడా మీరు మాటలు చెప్పిన బాధించారు. అయితే ఈ దీన్ని వట్టిగా వదిలిపెట్టేది అయితే కాదండి. మేము చాలా సీరియస్ గానే తీసుకుంటాం ఈ మ్యాటర్ని. ఆ, అమ్మ భారతమ్మ, మీకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు తల్లి. ఆ, ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆడవాళ్ళు ఏంటనేది మీరు ఒక ప్రెస్ మీట్ అది ఒక యాజమాన్యంలో మీరు ఉన్నారు కాబట్టి మీకు ఆడవాళ్ళ విలువేంటో మీకు తెలుసు. దయతో మీరు ముందుకొచ్చి దయించి మీరు మీరు ఆ, బహిరంగంగా ఆ ఆడవాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలని అయితే మేము కోరుకుంటున్నాము. దయచేసి మీరు ఇది గుర్తించాలి.
కుక్కతోక వంకరే అన్నట్టు ఇప్పటికీ వాళ్ళకి బుద్ధి రాలేదండి. మనం వాళ్ళ అధికారంలో ఉండగా గతంలో చూసాం, కళ్యాణ్ గారి సతీమణిని మాటి మాటికి ఏకవచనంతో దూషిస్తూ చిన్న పిల్లల వద్ద కూడా పెళ్ళాలు పెళ్ళాలు అని సీఎం హోదాలో ఉన్న వ్యక్తికే బుద్ధి లేకుండా మాట్లాడడం చూసాం. అదే విధంగా తల్లి సమానురాలైన మన రాష్ట్రానికి సీఎం అయినటువంటి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి భువన ఆ సతీమణి అయినటువంటి భువనేశ్వరి గారిని మన అసెంబ్లీ సాక్షిగా ఏ విధంగా దూషించారో కూడా చూసాం. ప్రజలు దానికి తగ్గట్టే వాళ్ళకి బుద్ధి చెప్పి why not one seventy five అన్న వాళ్ళని పదకొండు అనే రెండు అక్షరాల నెంబర్కి వాళ్ళని తీసుకొచ్చినా సరే ఇప్పటికీ వాళ్ళకి బుద్ధి రాలేదు. మన దాయాదు దేశమైనటువంటి పక్కనున్న పాకిస్తాన్ వాళ్ళే వీళ్ళకంటే చాలా మంచి వాళ్ళని ఈ సందర్భంగా తెలియచేస్తున్నాం. వాళ్ళకి కనీసం పక్క దేశం మీద ప్రేమ లేకపోయినా వారి దేశం మీదన్నా వారికి ప్రేమ ఉంది, వాళ్ళ మహిళల పట్ల వాళ్ళకి గౌరవం ఉంది. కానీ మన మీద, మన ఆంధ్ర స్త్రీల మీద వాళ్ళ ఆధారపడి వాళ్ళ అధికారాలు అనుభవించిన మహిళల పట్ల వాళ్ళకి కనీసం గౌరవం లేకుండా ఈ రోజు వేశ్యలు అని సంబోధించి మాట్లాడడం ఇది యావత్ భారతదేశానికే చాలా సిగ్గుచేటైన విషయం. ఇలాంటి వారికి త్వరగానే బుద్ధి చెప్పాలని కూటమి ప్రభుత్వం తరపున మేమందరం ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో గల పోలీస్ స్టేషన్కి వచ్చి మేము మహిళలు అందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి.
మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం, గౌరవ చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, బీజేపీ నాయకత్వాన్ని కానీ, అటువంటి వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయకపోతే ఇదే అలవాటు అవుతుంది. పుత్తూరు వెంకటేశ్వరరావు కానీ, ఇనుగంటి వెంకటరావు గారు కానీ ఒక రకమైనటువంటి ప్రజల్ని చైతన్యవంతం చేయనందుకు ఉపయోగిస్తున్నారు తప్ప, ఈవేళ ఉన్నటువంటి జర్నలిస్టులు ఆల్మోస్ట్ వాళ్ళిద్దరిని చూస్తే పెయిడ్ జర్నలిస్టులు, డబ్బు కోసం కక్కుర్తిపడి చేయండి, రాజకీయ పార్టీలో చేరండి, మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయండి, ప్రజలు ఆదరిస్తే మీరు నాయకులు అవుతారు, అంతే తప్ప జర్నలిస్టు ముసుగేసుకొని ప్రజమాజం దూషించేటువంటి పరిస్థితిగా, అసహించుకునే పరిస్థితులుగా ఉన్నాయి. ఈవేళ మూడు రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో మహిళలు ఉద్యమాలు చేయడం జరుగుతుంది. అసలు రోడ్డు మీదకి రానిటువంటి మహిళలు కూడా ఇవాళ రోడ్డు మీదకి వచ్చి చేస్తారంటే ఒక్క మాట పెట్టాడని చెప్పేసి వెంటనే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా అరెస్ట్ కూడా చేయడం జరిగింది. మరి వీళ్ళ కోసం ఎందుకు మీనమేషాలు లెక్కిస్తుందో ప్రభుత్వం కూడా ఆలోచించాలని మహిళలందరి యొక్క డిమాండ్.